ఇప్పుడు మేము దీక్షలు తీసుకోలేదు కదా గురుగారు, కానీ సంకల్పం, నా సంకల్పం ఇది గురుగారు అని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు పరోపకారం చేయాలని ఉంది, చేయని ఆమె సేవ ఆమె చేసుకుంటుంది
హ్మ్. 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 హ్మ్.
గురుగారు.
హ్మ్. అంటే నేను ఇంకొక మాట కూడా చెప్తాను. మీరు అడిగిన దానికి.
ఇంకా మీరు పెట్టండి. ఎవరైనా నాలాగా ఆలోచించే వాళ్ళు ఉంటే వాళ్ళకు క్లియర్ అయిపోతుంది కదా.
ఆ! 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 అంటే పరోపకారము అన్నిటికన్నా ఉత్తమమైనది. దానము అనేది చాలా ఉత్కృష్టమైనటువంటిది. కానీ పాత్ర నెరిగి దానం చేయమన్నారు. పాత్ర నెరిగి దానం చేయమన్నారు. ఏం పాత్రది? మీరు చేసే దానము 10 మందికి ఉపయోగపడాలి. 10 మందికి ఉపయోగపడాలి. అలా ఉపయోగం లేని దానం మీరు ఎంత చేసినా ప్రయోజనం లేదని వేమన గారు కూడా ఖండించి చెప్పారు. నీవు పెడితే నీకు మరలా అక్కడ పెట్టి ఉంచుతాడు. అందుచేత ప్రాప్తమున్న చోట ఫలమిచ్చు దైవంబు, ప్రాప్తి లేని చోట ఫలము లేదు. ప్రాప్తి లేక పసిడి పరమాత్ముడిచ్చునా విశ్వదాభిరామ వినురవేమ. మనకు ప్రాప్తం గత జన్మలో చేసినటువంటి ప్రాప్తం ద్వారా ఈ జన్మలో మీరు ఇలా ఇవ్వగలుగుతున్నారు. అప్పుడు మీరు ఇచ్చున్నారు, అప్పుడు కూడా మీరు ఇచ్చున్నారు కాబట్టి ఈ జన్మలో కూడా మీకు ఇచ్చే మనశ్శాంతి, ఆ మంచి భావన మీకు పరమేశ్వరుడు ఇచ్చాడు. కోట్లాధిపతి కూడా ఇంగ్లీష్ చేత్తో కాకిని కొట్టాడు అన్నాడు. వాడికి ఎన్ని కోట్లున్నా సరే. కొంతమంది అలా చేస్తారు, కొంతమంది అలా వస్తూ ఉంటుంది, ఇలా ఇస్తా, ఇలా ఇస్తూ ఉంటే అలా వస్తూ ఉంటుంది. ఏ తల్లి ఆ రకంగా పాత్ర నెరిగి దానం చేయమన్నారు. ఆ పాత్ర ఎలాంటిది? 10 మందికి ఉపయోగపడేటువంటిది. ఇప్పుడు ఒక తాగుబోతున్నాడు అనుకోండి, వాడు ఏదో అడుగుతున్నాడని ఒక 100 రూపాయలు ఇచ్చామనుకోండి, వాడు పట్టుకెళ్ళి తాగేస్తాడు. తాగేసి ఆ మత్తు, ఆ మైకంలో భార్యను కొడతాడు, పిల్లల్ని కొడతాడు, అందరినీ కొడతాడు, తిడతాడు, పక్కన ఇంటున్న వాళ్ళని తిడతాడు, నానా బీభత్సం చేస్తాడు. ఇంకా ఎక్కువైపోయింది అనుకోండి, పడిపోతాడు కిందని. ఆ పడిపోయినప్పుడు నాలుక కొరికేసుకోవచ్చు, లేకపోతే చెయ్యి ఇరిగిపోవచ్చు, కాలు ఇరిగిపోవచ్చు, అనేక అనార్థాలకి దారితీస్తాడు. ఆ పాపం డబ్బులు ఇచ్చిన వాళ్ళదే, వాడిది కాదు.
అందుకే నువ్వు యుద్ధం చేయి అర్జున, నేను నిన్ను ప్రోత్సహిస్తున్నాను. వాళ్ళందరినీ చంపేస్తున్నాను, నా దాయాదులు వాళ్ళందరూ అని అనుకుంటున్నావేమో. నువ్వు చంపినా చంపకపోయినా వాళ్ళు చనిపోతారు. నేను ప్రోత్సహిస్తున్నాను నీకు. ఎందుకు ప్రోత్సహిస్తున్నాను? ఆ కర్మ ఏదైనా ఉంటే నాకు వస్తుంది కానీ నీకు ఎట్టి సంబంధము లేదు. నీవు కేవలం నిమిత్తవా మాత్రుడు అంతే. నీ వనర్చు సమస్త కర్మలను నాయందు సమర్పించు. జ్ఞానము చే నిష్కాముడవై, అహంకారము లేనివాడవై, సంతాపం ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టి, సంతాపాన్ని విడిచిపెట్టి నువ్వు మామూలుగా యుద్ధం చెయ్యి. అందుచేత నీవు యుద్ధంలో గెలిచావనుకో మోక్షాన్ని పొందుతావు, లేకపోతే వీరస్వర్గం పొందుతావు. వాడిపోయినా సరే గెలుస్తావు. యుద్ధంలో గెలిస్తే మోక్షాన్ని పొందుతావు, లేదా ఓడిపోయావు అనుకుందాం వీరస్వర్గాన్ని పొందుతావు. అంటే దాని అర్థం ఏంటి తెలుసా తల్లి? అక్కడ ఉండేటువంటి సైన్యాన్ని అందరితో యుద్ధం చేసి ఆ సైన్యాన్ని చంపేస్తే వీరస్వర్గం పొందుతావు, లేకపోతే మోక్షం పొందుతాడు. దాని అర్థం ఏంటి? ఈ శరీరంలో కొన్ని కోట్ల అణువులు ఉన్నాయి. ఈ న్యూట్రాన్, ఎలక్ట్రాన్, ఎలక్ట్రాన్ ఒక సైన్యము, న్యూట్రాను ఒక సైన్యం. అంటే తెల్ల కణాలు ఒక సైన్యము, ఎర్ర కణాలు ఒక సైన్యం అనుకుందాం. ఈ రెండు నిరంతరం ఫైట్ చేస్తూ ఉంటాయి బాడీలో. ఈ రెండు కణాలు నిరంతరం ఫైట్ చేస్తూ ఉంటాయి. ఈ ఫైట్ చేసేటప్పుడు కొన్ని చనిపోతూ ఉంటాయి, అవి మలమూత్రాల ద్వారా పోతాయి. మిగతా ఉన్న వాటి యొక్క ఫైరింగ్ వల్ల, ఆ ఫోర్స్ వల్ల ఫైర్ వస్తుంది, అంటే వేడి వస్తుంది. ఆ వేడే ఎనర్జీ. ఏమ్మా, ఈ యుద్ధము నీవు ఆపకుండా చేసినట్లయితే బ్రహ్మరంధ్రాన్ని భేదింపబడి నువ్వు అంతర్ముఖుడు అయ్యి ఆత్మసాక్షాత్కారం పొంది మోక్షాన్ని పొందుతావు. ఇన్ కేసు నువ్వు పొందలేకపోయావు అనుకుందాం, ఈ జన్మలో నువ్వు సాధించలేదు అనుకుందాం, సాధించలేకపోయావు అనుకుందాం, మరలా అది పొందేంతవరకు నీకు అనేక జన్మలు మానవ జన్మే వస్తుంది, అది పొందేంతవరకు. కాబట్టి నువ్వు గెలిచినా పర్వాలేదు, ఓడిపోయినా పర్వాలేదు, కుడి ఎడమైనా పర్వాలేదు, నువ్వు ఓడిపోలేదు, కానీ మొత్తం సాధన జరుగుతుంది. అందుచేత దానం అనేది ఇప్పుడు మొన్న ఎవరో ఒక 3 కోట్లు ఎవరికో దానం, 30 కోట్లు 300 కోట్లు ఎవరో దానం చేశారంట. దానివల్ల ఎంత ఫలితం ఉంది చూసారా? ఎన్ని వందల మంది, ఎన్ని వేల మంది, లక్షల మంది తరిస్తారు. ఒక సంస్థకు ఆమె డబ్బులు ఇచ్చి ఆ సంస్థకి ఇచ్చారంటే దానివల్ల ఎంత ఫలితం, ఎంత అభివృద్ధి, ఎన్ని ఎన్ని వేల లక్షల మంది దానివల్ల తరిస్తారు. ఏ తల్లి. అలాగన ఎవరు పాడు చేసే వాళ్లకు ఆ దానం చేశారనుకోండి, దానికి దోషం ఖచ్చితంగా వస్తుంది. ఒక వ్యక్తి నుయ్యి తీశాడంట. దారంటే వెళ్ళేవాళ్ళు నీళ్లు లేవా ఏరియాలో, అప్పుడు బాటసార్లు కదా, కాలినడకే కదా అని చెప్పి ఇలాంటి కొండల ప్రాంతంలో చల్లగా ఉంటుంది, కాసేపు చెట్ల కింద కూర్చొని నీళ్లు తాగుతారని చెప్పి ఒక నుయ్యి తీశాడంట. ఆ నుయ్యి తీసినందువలన ఈ వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు బాటసార్లు నీళ్లు తాగుతూ ఉండేవారంట. దానివల్ల పుణ్యం వస్తుండేది. నాకు పుణ్యం వస్తుంది ఈ పని చేశాను కాబట్టి అని అనుకునేవారు ఆయన. కప్పలు, చిన్న చిన్న జంతువులు, ఈ కుందేళ్ళు, తాబేళ్ళు, జింకలు ఇలాంటివి తెలియక పారిపోతూ ఆపాయంలో ఏదో పారిపోతా వాటిని క్షణక్షణం భయమే కదా, ఏదో దానికన్నా పెద్దది వచ్చి తినేస్తుందేమని అలా పడిపోయి కొన్ని చనిపోయేవట. ఈ చనిపోయినందువల్ల దోషం వచ్చింది. ఆ తాగడం వల్ల పుణ్యం వచ్చింది. ఆ పుణ్యం కన్నా ఈ పాపం ఎక్కువైంది. ఏ తల్లి, కొన్నాళ్ళకి ఈయన చనిపోయాడు. చనిపోతే యమభట్లు వచ్చి తీసుకువెళ్తున్నారంట. అదేంటి, నన్ను వైకుంఠానికి కదా తీసుకెళ్ళాలి, పుణ్యలోకానికి కదా తీసుకెళ్ళాలి, మీరెందుకు వచ్చారు అంటే, లేదు నాయన, నువ్వు నుయ్యి తీసావు, మంచి పని చేసావు, 10 మంది తాగుతున్నారు, దానివల్ల పుణ్యం వచ్చింది కరెక్టే, కానీ దానిలో పడిపోయి చాలా జీవులు చనిపోయినాయి, ఆ పాపం అంతా ఎవరు అనిపిస్తారు మరి, నువ్వే కదా. కాబట్టి నువ్వు ఖచ్చితంగా అనుభవించాలి. అందుకే ముందు మేము వచ్చాం. నీ పుణ్యం ఏమన్నా ఉంటే ఇక్కడ పాపం అనుభవించిన తర్వాత అప్పుడు వెళ్ళిది కానీ. అలాగన ఒక వ్యక్తికి ప్రోత్సహించేటప్పుడు, ఒక వ్యక్తికి మనం సహాయపడేటప్పుడు ఆ వ్యక్తిని బాగా వాడి వడపోయాలి, బాగా గ్రేడ్ చేయాలి. ఇది నేను ఇచ్చింది 10 మందికి ఉపయోగపడుతుందా లేదా, లేకపోతే మాత్రం దోషం మీకు ఖచ్చితంగా వస్తుంది. అది ఉపయోగపడితేనే మీకు పుణ్యం వస్తుంది. ఏ తల్లి, మొన్న 25,000 వేశారు మీరు. నా జీవితంలో సగం డబ్బులు గురువుగారు నేను 25,000 వేస్తున్నాను వేశారు. ఆ 25,000 రేపు పౌర్ణానికి దర్జాగా కొన్ని వందల మందికి నేను ఇక్కడ భోజనాలు పెడతాను. ఇంకా ఏమైనా మిగిలినవి అనుకో, ఈ నెల నెల ఖర్చు పెట్టగా ఏమైనా మిగిలినవి అనుకో, ఏదో ఒకటి ఒక రూమ్ వేయడమో లేకపోతే ఏదో ఒకటి చేయడమో ఇదో ఇదో.
ఇప్పుడు భోజనం చేస్తే నూతులు నీళ్ళు తోడుకొని కడుక్కోవాల్సి వస్తుంది. ఏముంది, 4 కుళాయిలు వేస్తాం అంతే. ఇది 10 మందికి ఉపయోగపడేది. ఏ తల్లి, నేను నిరాడంబరునై వస్త్రాలు కూడా విడిచిపెట్టేసి నేను ఆ అర్ధకౌపోయిన అర్ధ దిగంబరునై ఉండి నువ్వు ఇచ్చి వేలు లక్షలు నాకు కావాలా? నేనేం చేసుకుంటాను? మళ్ళీ ఆ పాపం నేను ఇక్కడ మూట కట్టుకోవాలి. దానికోసం మళ్ళీ నేను ఎంత కష్టపడి తపస్సు చేసి సాధన చేసి ఇన్ని చేసి మళ్ళీ ఆ మూటను అనుభవించడం కోసం మళ్ళీ నేను జన్మకి రావాలా నీవిచ్చే మూట కోసం? ఎంత అవివేకం కదా. అందువలన ఏం లేదు తల్లి. నాకు అప్పటి నుంచో 10-15 సంవత్సరాల నుంచే ఆ గోచి బాబా, పిచ్చోడు, ఆడు వీడు అని రకరకాల అనేక రకాల ఎవడో తోచిన పేరు వాళ్ళు పెట్టుకున్నారు. నాకు చాలా పేర్లు ఉన్నాయి నాకు. అంతే. నన్ను గెలికితే తప్ప నా తత్వం ఏంటో నీకు తెలియదు కదా. ప్రశ్నించాలి, నా ముందు కూర్చోవాలి, నన్ను అడగాలి. అడిగితేనే కానీ నేను చెప్పను. ఎందుకు చెప్పను? ఇది చాలా రాజవిద్య, రాజగుహ్యము, చాలా గోప్యమైనటువంటి ముక్తి మార్గం. ఈ ముక్తి మార్గాన్ని 10 మందికి టంకేసి చాటేది కాదు. అనేక జన్మ పుణ్యవశంబు చేత గాని గురుపాదము సంభవము కాదని శాస్త్రాలు ఘోషిస్తుంది. నీ జన్మ పరంపర, నీ జన్మ పరంపరంలో నువ్వు చేసినటువంటి ఫలితం ద్వారా నీకు గురుపదం ప్రాప్తం ఉంటే, ఆ మార్గం నీకు ప్రాప్తం ఉంటే, లభ్యమయ్యే స్థానం స్థితి వస్తే ఖచ్చితంగా నువ్వే వస్తావు. నీకు ఆ ప్రాప్తం లేదనుకో, నువ్వు రావు, రాలేవు. అందుకే మర్కటకి చోర న్యాయము అని అన్నారు. మర్కటకి చోర న్యాయము అంటే, మర్కటం అంటే కోతి కదా, కిచోరం అంటే పిల్ల. ఈ చెట్టు మించి ఆ చెట్టు మీదకి, ఆ చెట్టు మించి ఆ చెట్టు మీదకి కోతి దూక్కొని వెళ్ళిపోయేటప్పుడు గట్టిగా పట్టుకోవాలి పిల్ల. ఏమాత్రం వదిలేసిందనుకో కింద పడిపోద్ది. తల్లికి ఎట్టి సంబంధం లేదు. పడిపోయిన పిల్ల తీయదు, దాన్ని మళ్ళీ తెగలో జారనివ్వు దాన్ని. నిజం అది. అప్రమత్తంగా ఉన్నావు నువ్వు, ముందు ముందు నీతో చాలా ప్రమాదాలు సంభవిస్తాయి నాకు, కాబట్టి నువ్వు అనర్హురాలివి, నా కడుపును చెడగొట్టావు నువ్వు, చీ నీ ముఖం చూడకూడదు అని తల్లి అంటదే. ఆ వెనకాల ఉన్న ఇంకా మిగతా కోతులు తెగ ఉంటుంది కదా, అవి కూడా కలిసి తగిలేస్తాయి అవతలకి. అవే ఒంటరి కోతులు అంటే అలాగే ఒంటరి అయిపోతాయి అన్నమాట అవి.
అలాగనా ఎప్పుడైతే అది జారిపోయిందో, జారిపోకుండా గట్టిగా పట్టుకుందో, అలాగన గురువుని నిరంతరము శిష్యుడు పట్టుకుని ఉండాలి, పట్టుకుని ఉండాలి. గురువు చెప్పిన సాధన నిరంతరము సాధన చేస్తూ ఉండాలి. అలా చేయగలిగినప్పుడే జన్మ సార్థకం అవుతుంది, లేకపోతే లేదు. బుద్ధుడి కన్నా గొప్పవాళ్ళమా మనం?
రాజు ఆయన.
పోనీ కృష్ణుడి కన్నా గొప్పవాళ్ళమా?
అసలే కాదు.
మరి ఆయన కన్నా ముందు విశ్వామిత్ర మహర్షి కన్నా గొప్పవాళ్ళమా మనం?
కాదు.
మనలా మన మహారాజర్షి, ఒక రాజు, కౌశికుడు అనేటువంటి ఒక గొప్ప చక్రవర్తి విశ్వామిత్ర మహర్షి. తృణప్రాయం ఎవరికి కావాలి? ఆయన రాజు అయితే అప్పుడు రాజుగానే ఉండిపోతే విశ్వామిత్ర మహర్షిని ఇప్పుడు మనం తలుస్తామా? ఆయన విశ్వామిత్ర మహర్షిని ఎవరికైనా తెలుస్తుందా? రాజ్యాన్ని అంతటిని విడిచిపెట్టేసి పోయి తపస్సు చేశాడు. తపస్సు చేసి బ్రహ్మజ్ఞానం పొందాడు. సప్త ఋషుల్లో ఒకడుగా నేను ఒక ఋషిననే స్థాయికి ఎదిగాడు. మరి అంతకుముందు రాజులు ఎంతమంది పరిపాలన చేయలేదు? శ్రీరామచంద్రుడు అరణ్యానికి పోయాడు, కైకి తగిలేసింది బయటికని చెప్తారు. అరణ్యానికి పోలేదు, తపస్సుకు పోయారు ఆయన. రామచంద్ర మహర్షి, విశ్వామిత్ర మహర్షి లాంటి మహామునీశ్వరుడి దగ్గర నువ్వు విద్య పొందావు, మీ అన్నదమ్ములిద్దరూ విద్య పొందారు, బల అతి బలాన్ని మహావిద్య పొందారు. అలాంటి విద్య పొంది రాజ్య పరిపాలన నువ్వు చేస్తావా? నీకెందుకు రాజ్య పరిపాలన? నీ తాతలు తండ్రులు ఎంతమంది పరిపాలన చేయలేదు, వాళ్ళకి ఎవరికైనా పేరు పెంపేమైనా ఉందా? లేదే. నువ్వు తపస్సుకు పో, సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు నీ కీర్తి ఉంటుంది రామచంద్ర. తపస్సు చేసి ఆత్మసాక్షాత్కారం పొందేవా, సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు నీ కీర్తి ఉంటుంది. కాబట్టి తపస్సుకు పో, ఈ రాజ్యం ఈ పెంట నీకెందుకు నాన్న?
కైకేయి చెప్పింది.
ఎంతో ప్రేమతో కైక పంపించింది, దాన్ని ఉల్టాగా చెప్పారు. తన స్వార్థం కోసం, తన కొడుకుని రాజుని చేసుకోవడం కోసం సవతి తల్లి కొడుకని భావించి అరణ్యానికి పంపించింది కుతంత్రంతో అని చెప్తారు. అవ్వ ఎంత పాపం తెలుసా? నువ్వు ఆత్మసాక్షాత్కారం పొందితే సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు నువ్వు కీర్తింపబడుతూ వెనక 7 తరాల వాళ్ళని, ముందు 7 తరాల వాళ్ళని నీతో పాటు వాళ్ళు కూడా కీర్తింపబడతారు రామచంద్ర. ఇది ఎందుకు నాయన ఈ రాజకీయం నీకు? రాజకీయమే కదా, ఆ రాజకీయం నీకెందుకు? ప్రశాంతమైనటువంటి అరణ్యానికి పోయి తపస్సు చేసుకున్న ఆయన అని పంపించింది. ఓ దాన్ని ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా రాసి పారేశారు.
అంటే నేను అంటున్నాను కాదు తల్లి, నీకు ఎంతటి ఉదార స్వభావం ఉన్నప్పటికీ, ఎంత ఏదో చేయాలనే ఆ తపన ఉన్నప్పటికీ, ఇది 10 మందికి ఉపయోగపడేటట్టయితే నువ్వు ఏదైనా చెయ్యి. లేదు అంటే అక్కడి నుంచి ఆగిపోవడం, డ్రాప్ అయిపోవడం చాలా ఉత్తమమైన పని. పూర్వం మహర్షులకి ఎవరు సహాయం చేశారు? రాజులు. ఇప్పుడే రాజుల్లాంటి మహాత్ములు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏదైనా ఇప్పుడు చేయగలుగుతున్నారు. నాకు గొప్ప ఆనందం కలిగింది ఏంటంటే, ఆ చిరంజీవి గారు వాళ్ళ కోడలు ఆ స్వామీజీకి అన్ని డబ్బులు దానం చేయడం, ఆశ్రమం ఆ పీఠం డెవలప్ అవ్వడానికి ఆవిడ ఎంత సహాయపడింది అంటే ఆ చేతులు నమస్కరించాలా, అంతే కదా. డబ్బులు కాదు అక్కడ నాకు కావాల్సింది, దాతృత్వం, ఉదార స్వభావం. ఆహాహా, ఆధ్యాత్మిక ఒక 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 సంస్థకి నేను ఇలా సహాయం చేస్తే ఇది ఇంకా అంతకంతా ఇంకా పెరుగుతుంది అనేటువంటి ఆలోచనతోని అది చేయడం సామాన్యం కాదు. అలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. కానీ తనకే ఆ ఆలోచన ఎందుకు కలిగింది అంటే అంతే, అందరికీ అది రాదు. అవి ఉన్నా కూడా జేబులో 10 లక్షల రూపాయలు ఉండొచ్చు, కానీ 10 రూపాయలు ఎదురువాడికి ఇవ్వాలనే దాతృత్వం రావాలి. అది మెయిన్. అది అందరికీ రాదు, అది జన్మతహానే వస్తుంది. ఏ తల్లి? సరే, ఇంకేంటి మీ ప్రశ్న చెప్పండి. ఇకపోతే మీరు ఇడా పింగళ నాడులు, రెండు నాడుల గురించి అడిగారు. ఈ రెండు నాడులు ఒకటి కాసేపు పనిచేస్తుంది, ఒకటి 2 గంటలు, రెండోది 2 గంటలు పనిచేస్తుంది. ఈ పని చేస్తున్న దాన్ని మనం ఏం చేస్తామంటే ఇడా పింగళ కాకుండా ఏకంగా మీదకు పంపిస్తాం. మీదకు పంపించి ఆ సుషుమ్నా రంధ్రం ఓపెన్ అవ్వడానికి మనం నిరంతరం ఆ డోర్ కొడతాం అన్నమాట. ఆ కొంచెనైన కుండలీన్య కవాట మద్ఘాట్య మోక్షద్వార విభేత్యేత్తే అంటే kick off the door, hit shall be open. నువ్వు డోర్ కొట్టు, కొడితే ఓపెన్ అవుతుంది. దాని మన జీవుడు అందులోకి వెళ్ళిపోతాడు. అందుచేతన ఈ సాధన మోక్షానికి, జన్మరహితానికి, జన్మరాహిత్యానికి. ఏమ్మా మిగతావి ఏవైనా సరే మీకు ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయక్కర్లేకుండానే జన్మలు అలా వస్తూనే ఉంటాయి. అందుచేత ఈ విద్య మోక్షానికి తప్ప ఇంకొక దానికి కాదు. ఇది వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవాలి, లేదంటే ఇంట్లో సంసారం అభివృద్ధి చేసుకోవాలి, అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి అంటే ఏమి చేయం. ఇది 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 దీనివల్ల అవన్నీ కలుగుతాయి, కానీ మళ్ళీ ఆశామోహాలకు అది మళ్ళీ దారి తీస్తుందన్నమాట. మీరేం ఆశించక్కర్లేదు, ఆశించక్కర్లేకుండానే నిస్వార్థంగానే సాధన చేస్తే అవన్నీ ఖచ్చితంగా మనకి ఏమేమి కావాలో అనన్యాచింతయంత్యోమా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం మహామ్యహం. ఎవరైతే యోగం తన తాను తెలుసుకోవడానికి తపస్సు చేస్తారో, సాధన చేస్తారో అటువంటి వాళ్ళ తాలూకు బాధ్యతలని నేను స్వయంగా వహిస్తానంటారు కృష్ణుడు. నేను చూస్తాను, నేను వహిస్తాను, ఆ బాధ్యతలని నేను తీసుకుంటాను. అలా అందువలన మనమేమీ ఆలోచించనక్కర్లేదు. నీవెవరో నేనెవరో, ఎక్కడ 600 కిలోమీటర్ల అవతల ఉన్నావు నువ్వు, 600 అవతల కిలోమీటర్ల దూరంలో నేనున్నాను. ఎందుకు నీకు సంకల్పించి ఆహా ఒకసారి ఆశ్రమానికి వెళ్ళాలి, ఆయన చూడాలి, ఏంటి పరిస్థితి ఒకసారి చూడాలి, నాకు తోచిన విధంగా నేను సహాయపడాలనే ఆలోచన అది ఎప్పుడుది? <laughs> చూసారా, అది ఉంది, ఆ ఫలం ఉంది. అది ఎప్పుడుదో ఆ ఫలం ఉంది. ఆ ఫలం ఇప్పుడు మళ్ళీ అది ఫలదాయకమైంది. అవునా? సరే, ఇది ఆపేయండి.